Hi friends, hello అందరికీ. నేను మీ Divya. Welcome to my channel Divya vlogs three seven eight zero. ఈరోజు నేను ఆలు పులావ్ ప్రెషర్ కుక్కర్లో ఎలా చేయాలో చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఆలు పులావ్ ప్రెషర్ కుక్కర్లో చాలా సింపుల్గా పిల్లలకి లంచ్ బాక్స్లోకి చాలా త్వరగా చేసేసుకోవచ్చండి. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టేసుకోవాలి. కుక్కర్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడెక్కాక స్పైసెస్ వేసుకోవాలండి. సాజీరా, లవంగాలు, ఒక యాలక్కాయ, రెండు దాల్చిన చెక్క, ఒక బిర్యానీ ఆకు, ఇవన్నీ వేసేసుకోవాలండి. ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అందులోకి మనం పచ్చిమిర్చి వేసేసుకోవాలి. తర్వాత అందులోనే సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలండి. చాలా సన్నగా కట్ చేసుకోవాలండి ఉల్లిపాయలు పొడవుగా. ఇవన్నీ కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అందులోనే కొద్దిగా కరివేపాకు వేసుకోవాలండి. ఒక రెమ్మ కరివేపాకు వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డ ముక్కలు వేసుకోవాలి. బంగాళదుంప ముక్కలు వేసేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఆ స్పైసెస్తో ఆలు బంగాళదుంప ముక్కలు ఫ్రై అయితే మంచి ఫ్లేవర్గా ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. ఆలుగడ్డలు మనం బంగాళదుంప ముక్కలు, ఆలుగడ్డ ముక్కలు మనకి ఫ్రై అయిన తర్వాతనే మనం అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేగిన తర్వాత కాస్త పసుపు వేసుకోవాలి చిటికెడు. తర్వాత అందులోనే కొద్దిగా కారం కారం వేసుకొని చక్కగా అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అలా ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలండి కారము. కారం వేసుకున్న తర్వాత కాసేపు అలా ఫ్రై అవ్వనివ్వాలి. తర్వాత ఇప్పుడు మనం ముందుగా కడిగి పెట్టుకున్న రైస్ వేసేసుకోవాలండి. రైస్ గంట ముందు నానబెట్టుకోవాలండి ఖచ్చితంగా. గంట ముందు నానబెట్టుకున్న రైస్ వేసేసుకోవాలండి పోపులోకి. అంతా కూడా రైస్ మొత్తం వేసేసుకొని రైస్లోని తడి ఆరేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. రైస్లో ఉన్న తడి మొత్తం పోయేంత వరకు రైస్ అలా ఫ్రై చేసుకోవాలి అందులో ఆయిల్లో.
ఆలుగడ్డ ముక్కలతో చక్కగా వాటర్ అంతా పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి రైస్. అలా ఫ్రై చేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుందండి. తర్వాత ఇప్పుడు కొలత చెప్తున్నాను చూడండి. ఈ గ్లాస్తో నేను రైస్ తీసుకున్నానండి. అదే గ్లాస్తో వన్ గ్లాస్కి one and half glass water add చేసుకోవాలండి. గంట ముందు ఖచ్చితంగా నానబెట్టుకోవాలండి రైస్. గంట ముందు నానబెట్టుకున్న రైస్కి ఈ కొలత అయితే పర్ఫెక్ట్గా ఉంటుందండి. వన్ గ్లాస్ రైస్కి one and half glass water వేసేసుకొని ఇప్పుడు అందులోకి రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసి అంతా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని కుక్కర్ మూత పెట్టేసి చక్కగా విజిల్ పెట్టేసుకొని హై ఫ్లేమ్ మీద ఒక విజిల్, లో ఫ్లేమ్ మీద ఒక విజిల్, టూ విజిల్స్ వచ్చేస్తే సరిపోతుందండి. పర్ఫెక్ట్గా కుక్ అవుతుందండి మనకి. చూడండి, ఎయిర్ అంతా పోయిన తర్వాత మనకి రెడీ అయిపోయిందండి వేడి వేడి ఆలు పులావ్. లంచ్ బాక్స్లోకి చాలా త్వరగా చాలా సింపుల్గా ఇలా చేసుకోండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా యమ్మీగా తింటారండి. లంచ్ బాక్స్ ఖాళీ అయిపోతుంది. రెడీ అయిపోయిందండి. చాలా పొడి పొడిగా వస్తుందండి. నేను చెప్పిన కొలతలతో గంట ముందు నానబెట్టుకొని చేసుకోండి, పర్ఫెక్ట్గా వస్తుంది రైస్ మనకి, మెత్తగా అవ్వకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. See you next video. Bye. Thank you.